Hello my dear lovely friends, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు ఎపిసోడ్ చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది? డ్రీమ్ అనుకుంటున్నారా, రియల్ అనుకుంటున్నారా? అంత తొందరగా వసుని రిషి దగ్గరికి తీసుకువస్తారా అనిపిస్తుంది. ఇంకొకలా ఆలోచిస్తే ఏమో మనకి ట్విస్ట్ ఇవ్వడానికి తీసుకురావచ్చేమో అని అనిపిస్తుంది. ఏదేమైనా సీరియల్లో రియల్ కావచ్చు, డ్రీమ్ కావచ్చు, ఏదేమైనా సరే ఇప్పుడు మనం ఇమాజినరీ స్టోరీలోకి వెళ్ళిపోదాం. భద్ర వచ్చి ఇదే సరైన సమయం, ఇప్పుడే తనని ఫినిష్ చేసేయాలి అనుకుంటూ మెయిన్ ఆఫ్ చేసి వసు దగ్గరకు వచ్చి కచీఫ్ పైన స్ప్రే చల్లి కచీఫ్ని వస్తారాకి పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు కదా. ఒక పక్క రిషికి బామ్మగారు తాతయ్య గారు వైద్యం చేస్తూ ఉంటే రౌడీలు బయట నుంచి నీ భార్యను తీసుకొచ్చాము బయటకు రారా అని పిలుస్తూ ఉంటారు కదా. రిషి సార్, వీళ్ళు నన్ను ఏమీ చేయలేరు సార్, మీరేం భయపడకండి అని వసు అంటుంది కదా. రే రిషేంద్ర భూషణ్, నీ పెళ్ళాన్ని తీసుకొచ్చినా నువ్వు బయటకు రాకుండా ఏంట్రా ఆలోచిస్తున్నావు అని వసుని ఆ రౌడీ మెడపైన కత్తితో ఇలా కోసేస్తాడు. రిషి ఉలిక్కిపడి వస్తారా అని లెగుస్తాడు. అక్కడ భద్ర కూడా మత్తుమందు స్ప్రే చేసిన కర్చీఫ్ని వసు ముక్కుకి పెట్టి తనని స్పృహ లేకుండా చేయాలి అని ట్రై చేస్తూ ఉంటాడు కదా. వసు కూడా రిషి సార్ అంటూ గట్టిగా అరుస్తూ లేచి కూర్చుంటుంది. ఇక్కడ వస్తారా అక్కడ రిషి ఇద్దరు ఒకేసారి ఒకరినొకరు తలుచుకుంటూ లేచి కూర్చుంటారు. అనుపమ లేచి వస్తారా వస్తారా ఏమైంది, ఎందుకు అలా అరిచావు, ఏదైనా పీడకల వచ్చిందా అని వసుని అడుగుతూ ఉంటుంది. ఏమీ లేదు మేడం, ఏదో భయంగా అనిపించింది అని లైట్ వేసి మేడం ఒకసారి బయటికి వెళ్ళి చూసొద్దామా అని అంటుంది. ఏమైంది వస్తారా అని అంటుంది అనుపమ. ఒకసారి బయటికి వెళ్ళి చూద్దాం మేడం అని బయటికి వచ్చి భద్ర ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడని వసు చూస్తూ ఉంటుంది. భద్ర బయట పడుకుని ఉంటాడు, నిద్రపోతూ ఉంటాడు. నిద్రపోతున్న భద్రాన్ని చూసి అమ్మయ్య అనుకుంటుంది. తర్వాత లోపలికి వచ్చేస్తుంది. ఏమైంది వస్తారా, అసలేం జరిగింది, ఎందుకు అంత ఉలిక్కిపడి అరుచుకుంటూ లేచావు అని అంటుంది అనుపమ. ఏదో పీడకల వచ్చింది మేడం, ఎవరో వచ్చినట్టు అనిపించింది అందుకే అని అంటుంది వసు అనుపమతో. మనసు అల్లకల్లోలంగా ఉంటే అలానే పీడకలు వస్తాయి వస్తారా, మనసుని ప్రశాంతంగా ఉంచుకో, రిషి ఎక్కడున్నా క్షేమంగా తిరిగి నిన్ను చేరుకుంటాడు అని అంటుంది అనుపమ. ఆ నమ్మకంతోనే నేను బ్రతుకుతున్నాను మేడం అని అంటుంది వసు. అక్కడ రిషి కూడా వస్తారా అంటూ ఉలిక్కిపడి లేచి కూర్చుంటాడు కదా. ఇంకా ఆ తాతయ్య అమ్మ ఇద్దరు కూడా చాలా ఆశ్చర్యంగా, బాబు ఏమైంది బాబు, ఏం జరిగింది, ఎందుకు అంత ఉలిక్కిపడ్డావు అని అడుగుతూ ఉంటారు బామ్మ తాతయ్య.
వస్తారా రౌడీలు అని అంటూ ఉంటాడు రిషి. బాబు నువ్వేదో పీడకల వచ్చినట్టుంది, ఎవరూ రాలేదు బాబు, రౌడీలు రాలేదు, వస్తారా కూడా రాలేదు, నీకు త్వరలోనే నయమైపోతుంది, త్వరలోనే నువ్వు కలవరిస్తున్న ఆ వసుధారాన్ని కలుస్తావు బాబు, అప్పటి వరకు ఓపిక పట్టు బాబు అని అంటారు బామ్మ తాతయ్య. వస్తారా నా పైన దిగులు పెట్టుకుని ఎలా ఉందో, నాకు వెంటనే వస్తారని చూడాలనుంది, కానీ నేను వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాను. వస్తారా అని ఇక్కడికి వచ్చేలా చేయాలి, ఎలా చేయాలి అని రిషి ఆలోచిస్తూ ఉంటాడు. వస్తారా క్షేమంగానే ఉంది కదా, వస్తారాకి ఏ ప్రమాదము జరగలేదు కదా, నన్ను చంపాలనుకున్నట్టే వస్తారా పైన కూడా ఏమైనా అటాక్ జరుగుంటుందా, నాకెందుకు ఇలాంటి పీడకలు వచ్చింది అని రిషి వసు గురించి కలవరిస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. ఒక పక్కన బెడ్ పైన కూర్చుని వసు కూడా ఆలోచిస్తూ ఉంటుంది. నాకెందుకు ఇలాంటి పీడకల వచ్చింది, భద్ర మమ్మల్ని కాపాడాడు కదా రౌడీల నుండి, అయినా భద్ర నన్ను చంపబోతున్నట్టు పీడకలు రావడం ఏంటి, భద్రాన్ని నేను అనుమానిస్తున్నానా, మొన్న వాటర్ బాటిల్ తీసుకోవడానికి నా రూమ్ వరకు వచ్చాడు కదా, నేను భయపడ్డాను కదా, అందుకే భద్రాన్ని నేను అనుమానిస్తున్నానా, అందుకే భద్ర నన్ను చంపబోతున్నట్లు పీడకల వచ్చిందా అని వసు కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదో ఏమీ అర్థం కావట్లేదు. భద్ర మమ్మల్ని కాపాడాడు అనే ఉద్దేశంతో మావయ్య భద్రకి ఉద్యోగాన్ని ఇచ్చారు. నాకెందుకు భద్ర నన్ను చంపడానికి వచ్చినట్టు పీడకల వచ్చింది, అసలేమీ అర్థం కావట్లేదు. మావయ్య ఎంతో నమ్మకంతో భద్రాని పనిలో పెట్టారు, కానీ నేను ఇలా అనుమానిస్తున్నానని తెలిస్తే మావయ్యని అవమానపరిచినట్లే. లేదు, నేను అలా ఆలోచించకూడదు అని వసు తనకు తానే నచ్చచెప్పుకుంటూ ఉంటుంది. మీ దగ్గర ఫోన్ ఉందా అని అంటాడు రిషి బామ్మ తాతయ్యలతో. మా దగ్గర ఫోన్ ఉంది బాబు, కానీ అది చిన్న ఫోను. ఇప్పుడేదో పిల్లలందరూ టచ్ ఫోన్లు అవి ఇవి వాడుతున్నారు కదా, అలాంటి ఫోన్ లేదు బాబు, మా దగ్గర చిన్న ఫోన్ ఉంది బాబు అని కీప్యాడ్ ఉన్న ఫోన్ని చూపిస్తారు బామ్మ తాతయ్య. నేను ఒక ఫోన్ చేసుకుంటాను అని అంటాడు రిషి. సరే బాబు అని ఆ బామ్మ ఫోన్ తీసుకొచ్చి రిషికి ఇస్తుంది. వసు నెంబరు రిషికి నోటెడ్ ఉంటుంది కాబట్టి ఆ ఫోన్ నుంచి రిషి వసు నెంబర్ని డయల్ చేస్తూ ఉంటాడు. వసు ఫోను రింగ్ అవుతూ ఉంటుంది. వసు ఫోన్ చూసుకుని ఏంటి ఇది కొత్త నెంబర్లా ఉందే అని అలానే చూస్తూ ఉంటుంది. ఎవరు వస్తారా ఫోను అని అంటుంది అనుపమ. ఏదో మేడం కొత్త నెంబర్లా ఉంది అని అంటుంది వసు. లిఫ్ట్ చేసి మాట్లాడు, ఎవరో తెలుస్తుంది కదా అని అంటుంది అనుపమ. సరే మేడం అని వసు ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే రిషి వస్తారా అని అంటాడు.
రిషి వస్తారా అని పిలవగానే వసుకి వెయ్యి ఏనుగుల బలం వచ్చినట్టుగా సంతోషంగా కళ్ళ నిండా నీళ్లతో రిషి సార్ అని అంటుంది. వస్తారా ఎలా ఉన్నావు అని అంటాడు రిషి. రిషి సార్ నేను బాగానే ఉన్నాను, మీరు ఎలా ఉన్నారు సార్ అని వసు ఏడుస్తూ ఉంటుంది. ఏడవకు వస్తారా, నేను లేకపోతే నువ్వెంత బాధపడతావో నాకు తెలుసు. మనం త్వరలోనే కలుస్తాము. నేను నీకు ఒక లొకేషన్ పంపిస్తాను, ఆ లొకేషన్కి రా. నువ్వు వస్తున్నట్టు బయట వాళ్ళకి ఎవరికీ తెలియకూడదు, ఎందుకంటే నా కోసం రౌడీలు గాలిస్తున్నారు అని అంటాడు రిషి. ఏంటి సార్ మీరు క్షేమంగా ఉన్నారా? అసలు ఇక్కడికి రావట్లేదు అంటే మీరు ప్రమాదంలో ఉన్నారని అర్థమవుతుంది సార్, మీరు ఎలా ఉన్నారు సార్ అని అంటుంది వసు. ప్రస్తుతానికి నడవలేకపోతున్నాను, ఓపిక లేదు. ఒక తాత ఒక అమ్మ ఇద్దరూ కలిసి నన్ను కాపాడారు. ప్రస్తుతం వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. బయట నా కోసం రౌడీలు గాలిస్తున్నారు, అందుకే ఈ ఫోన్ నుంచి ఫోన్ చేస్తున్నాను. నిన్ను చూడాలని ఉంది వస్తారా, నీతో మాట్లాడాలనుంది అని రిషి అంటూ ఉంటాడు. ఆ మాటలకి వసుకి చాలా దుఃఖం వచ్చేస్తూ ఉంటుంది, బాగా ఏడుస్తూ ఉంటుంది. వస్తారా ఏడవకు, మనిద్దరం త్వరలోనే కలుస్తాము, అమ్మ ఆశీస్సులు మనకెప్పుడు ఉంటాయి అని అంటాడు రిషి. నేను ఉదయమే బయలుదేరుతాను సార్, మిమ్మల్ని ఎప్పుడెప్పుడు చూడాలా అని నా మనసు ఆరాటపడుతుంది అని అంటుంది వసు. నేను కూడా నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను వస్తారా అని అంటాడు రిషి. అలా రిషి ఫోన్ చేసి వసుని కాంటాక్ట్ అయ్యి తనున్న లొకేషన్ని చెప్తాడు. వసు రిషి కోసం బయలుదేరుతుంది. వసు బయలుదేరుతుంటే అమ్మ వస్తారా ఎక్కడికి వెళ్తున్నావు అని అంటాడు మహేంద్ర. మావయ్య నేను అర్జెంటు పని మీద బయటికి వెళ్తున్నాను అని అంటుంది వసు. డ్రైవర్ భద్రాన్ని తీసుకెళ్ళమ్మా అని అంటాడు మహేంద్ర. లేదు మావయ్య, నేను ఒంటరిగానే వెళ్ళాలి, ఒంటరిగానే వెళ్తాను. ఈ విషయంలో నన్ను బలవంతం చేయకండి మావయ్య ప్లీజ్ అని అంటుంది వసు. పోనీ నేను రానా తోడుగా అని అంటాడు మహేంద్ర. లేదు మావయ్య, నేను ఒక్కదాన్నే వెళ్ళొస్తాను, నేను వచ్చాక మీకు అన్ని విషయాలు చెప్తాను అని అంటుంది వసు. అంతలో అనుపమ వస్తుంది. ఏంటి వసు ఒక్కదానివే వెళ్తాను అంటున్నావు? మొన్న ఏం జరిగిందో చూసావు కదా, మనిద్దరం ఉంటేనే శైలేంద్ర మన మీద అటాక్ చేయించాడు. నువ్వు ఒక్కదానివే వెళ్తే శైలేంద్ర ఊరుకుంటాడు అనుకున్నావా? మన మీద ఎప్పుడూ నిఘా పెట్టే ఉంచుతాడు. మహేంద్ర మన ముగ్గురం వెళ్దాం, ఎక్కడికి వెళ్ళినా సరే మేము కూడా నీతోనే ఉంటాం వసు. నిన్ను ఒంటరిగా పంపిస్తే తర్వాత రిషికి మేమేం సమాధానం చెప్పాలి? వద్దు వసు, నువ్వు ఇలాంటి డెసిషన్స్ తీసుకోకు. మహేంద్ర మన ముగ్గురం వెళ్దాము అని అంటుంది అనుపమ. అవునమ్మా, నువ్వెక్కడికి వెళ్తున్నావు? రిషిని వెతకడానికే కదా, మేం కూడా వెతుకుతాం నీతో పాటే, మేం కూడా వస్తాము అమ్మా, కాదనకమ్మా అంటాడు మహేంద్ర. సరే మావయ్య రండి అని అంటుంది వసు. అలా అనుపమ, మహేంద్ర, వసు ముగ్గురు కలిసి రిషిని కలవడానికి వెళ్తారు.
అంతలో భద్ర వస్తాడు. సార్, నన్ను డ్రైవ్ చేయమంటారా అని అంటాడు. లేదు భద్ర, నువ్వు ఇంటి దగ్గరే ఉండి ఇంటిని చూసుకో, మేము ముగ్గురం వెళ్ళొస్తాము అని అంటాడు మహేంద్ర. అదేంటి సార్, డ్రైవర్గా నన్ను అపాయింట్ చేశారు కదా, ఇప్పుడు నన్ను డ్రైవ్ చేయొద్దంటారేంటి అని అంటాడు భద్ర. వీళ్ళిద్దరూ ఒంటరిగా బయటకు వెళ్ళినప్పుడు నీ అవసరం ఉంటుంది భద్ర, అప్పుడు నువ్వు ఖచ్చితంగా వెళ్దువు కానీ ఇప్పుడు నేనున్నాను కదా, నీ అవసరం ఉండదు, నేను డ్రైవ్ చేస్తాను, నువ్వు ఇంటి దగ్గరే ఉండి ఇంటిని చూసుకో అని అంటాడు మహేంద్ర భద్రతో. భద్రని ఇంటి దగ్గరే ఉండమని మహేంద్ర, అనుపమ, వసు ముగ్గురు బయలుదేరతారు. భద్ర వెళుతున్న కారును చూస్తూ అసలు వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? నిజంగానే రిషిని వెతకడానికి వెళ్తున్నారా, లేకపోతే ఏదైనా పని మీద బయటకు వెళ్తున్నారా? అసలు ఏం జరుగుతుంది? అసలు వీళ్ళని ఫాలో అయ్యి వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నది కనుక్కుంటే, లేదులే, మళ్ళీ వీళ్ళు పొరపాటున నన్ను చూస్తే నన్ను అనుమానిస్తారేమో, ఏం చేయాలి అని భద్ర ఆలోచిస్తూ ఉంటాడు. ఇలా ఫోన్ ద్వారా వసుని రిషి కాంటాక్ట్ అయితే బాగుంటుంది అని నా అభిప్రాయం. I hope ఈ imaginary story కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.